తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పార్టీని ప్రజల్లో విస్తృతంగా పెంచేందుకు ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు చిత్తశుద్ధితో పనిచేయాలని ఆయన కోరారు. సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాలుగు మండలాల అధ్యక్ష కార్యదర్శుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని నూతన అధ్యక్ష కార్యదర్శులను అభినందించారు. ఒంగోలులోని క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో సంతనూతలపాడు పార్టీ అధ్యక్షులుగా మద్దినేని హరిబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా అబ్బూరి శ్రీనివాసరావు, ఎన్జీపాడు మండల అధ్యక్షులుగా తేళ్ల మనోజ్ కుమార్, చీమకుర్తి మండల అధ్యక్షులుగా గొట్టిపాటి రాఘవరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా ఇస్తర్ల ఏడుకొండలు, నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలుగా గంగుల శివపార్వతి, ప్రధాన కార్యదర్శిగా తేళ్ల వరమ్మ, చీమకుర్తి పట్టణ అధ్యక్షునిగా ముప్పూరి బాలకోటయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూనంనేని లోకేష్, కార్యదర్శిగా అవనిగడ్డ శేషయ్యను తదితరులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో పొగాకు board chairman Abburi Srinivasarao, Pothineni Srinivasarao, A M C chairman Manne Prasad, Gollapudi Subbarao తదితరులు పాల్గొన్నారు.
మీరు అటు చూడండి అందరూ. బొకే బొకే వెనక్కి నుంచోండి. జనరల్ సెక్రటరీ రమేష్ దగ్గర పో, ఆ ఫోటో దగ్గర. అట్లానే ఏఎంసీ చైర్మన్ మన్నం రాజేశ్వరి ప్రసాద్ గారికి ఆ బొకే నుంచి బొకే బొకే కాళేశ్వరం రాలేదా? అటు చూడండి ఒకసారి. బొకే బొకే చూడండి. వెంకట్ నువ్వు చూడు. మీరు సార్ ఇంత కబ్బూర్ మీరు మీరు కూడా నుంచి మళ్ళీ అది ఆ బొకే కూడా తీసుకో.
రాఘవా
మీ ముగ్గురు నుంచోండి. అది పట్టుకోండి, మీరే పట్టుకోండి. సార్ ఇచ్చినట్టు మీరే పట్టుకోండి. ఏయ్ అది రా రా. మీరు రా. పక్కన నుంచోండి, ఓకేనా? అందరూ ఒక ఎడం చేత్తో ఈ పేపర్ పట్టుకొని కుడి చేయి ముందుకు సాపండి. ఇదిగో మీ ఇద్దరు పట్టుకోండి.
రాఘవా కొద్దిగా వెనక లాక్కు రాఘవా.
కొంచెం ఇటు రండి అమ్మా, లోపల ఫోటో తీయండి. పట్టుకో పట్టుకో. మీ మనలో నెక్స్ట్ జనరేషన్ ఎంకరేజ్ చేయండి. సురేష్, ఇతనేడు సురేష్. ఆగండి. సాంస్కృతిక కార్యక్రమాలు కదా, డ్యాన్స్ పార్టీలు పెట్టాలి. ఏందయ్యా చిన్న మీ ఇద్దరు నుంచి చూడండి. పర్లేదు. సర్పంచ్ అన్నాను గారు కూర్చోండి. మీరే ముందు.
ప్లీజ్.
ముద్దునేని నరసింహారావు గారు, ఎక్స్ మండల పార్టీ.
బా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఓకే
మీ సన్మాన కార్యక్రమం. సార్ సార్ ఒకసారి సార్ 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 నాయకత్వం. సార్ సార్ ఒక ఫోటో ఫోటో ఓకే ఓకే. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాటుపడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయకుమార్ గారి నాయకత్వం. ఒక్కో.